Hi friends, welcome back to our channel. నేను మీ రాజేశ్వరి. టుడే ప్రిపరేషన్ వచ్చేసి ఈ విధంగా న్యూడిల్స్ని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. న్యూడిల్స్ వచ్చేసి ఇంట్లోనే హైజీనిక్గా మనకి చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్తో చాలా హెల్తీగా మనకి ఎటువంటి సాస్లు, ఎటువంటి మసాలా ఘాట్లు అనేది లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎంతో అంటే ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఈ విధంగా అందరూ ప్రిపేర్ చేసుకొని తినేయండి. చూడండి, మనకు చూస్తుంటేనే పొడి పొడిలాడుతూ చాలా అంటే చాలా బాగా కనపడుతున్నది కదా. మనకి బయట కంటే కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందనమాట. నూడిల్స్ అనేది చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోయింది. వీడియో నచ్చింది చూడండి, అందరూ ఎండ్ వరకు కంప్లీట్గా వీడియోని స్కిప్ చేసేయకుండా చూసేయండి. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. మీకు కూడా తినాలనిపించిందంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. బయట కొనుక్కొచ్చుకున్న ఫుడ్ అయితే అస్సలు మంచిది కాదు కాబట్టి ఎప్పుడైనా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకొని తినేయండి. మనకి గ్యాస్ అసిడిటీ అనేది ఏది ఉండదు. ఎందుకంటే బయట తెచ్చుకుంటే మసాలాలు ఎక్కువ వేస్తారు, అదేవిధంగా సాస్ అనేది యూజ్ చేస్తారు, టేస్టెడ్ సాల్ట్ యూజ్ చేస్తారు. కాబట్టి మనకి టేస్ట్ బాగుంటుంది, బట్ కాకపోతే హెల్దీ కాదనమాట. అదే అన్హెల్దీ కాబట్టి ప్రిపేర్ చేసేసుకోకండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసేయండి. బయట మాత్రం అస్సలు యూజ్ చేయకూడదు. కాబట్టి నేనైతే వెజ్ న్యూడిల్స్ అనమాట. ఇది ఓన్లీ వెజ్ తోటి, అంటే అది మనం న్యూడిల్స్ బయట ప్యాకెట్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో ఆ విధంగానే నేనైతే ప్రిపేర్ చేశాను. దీంట్లో ఎటువంటి ఎగ్ అయితే యూజ్ చేయలేదు. నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా తినేసేయచ్చు, ఆ విధంగా ప్రిపేర్ చేశాను. చూడండి, వీడియోని మొత్తం ఎండ్ వరకు చూసేయండి. ఈ న్యూడిల్స్ ప్రిపరేషన్ కోసం మనమైతే ఈ న్యూడిల్స్ ప్యాకెట్ని నేనైతే తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి డిమార్ట్లో తీసుకొచ్చాను. మనకి న్యూడిల్స్ అని చెప్పేస్తే ప్యాకెట్లు అయితే ఇచ్చేస్తారు. ఎక్కడ సూపర్ మార్కెట్లో అయినా, డిమార్ట్లోనైనా, ఎక్కడ విశాల్ మార్ట్లోనైనా, ఏ మార్ట్లోనైనా మీకైతే దొరుకుతుంది, అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా నూడిల్స్ని అయితే తీసుకొచ్చేసుకొని మనం ఒక బౌల్ పెట్టేసుకొని వాటర్ అయితే దాని నిండా పోసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనం ఉడికించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. వాటర్ అన్ని తీసేసి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఉడికించుకునే విధానం వచ్చేసి దాన్ని మెత్తగా ఉడకబెట్టకూడదు. ఈ విధంగా ప్రిపేర్ చేస్తేనే బాగుంటుంది. పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇప్పుడు టమాటా అయితే ఒక రెండు స్మాల్ సైజ్ టమాటా తీసుకున్నాను. అదేవిధంగా కొత్తిమీర తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే గ్రీన్ చిల్లీ కూడా తీసేసుకోండి. ఇది మసాలా ప్యాకెట్, మ్యాగీ మసాలా. చూడండి, ఇది కూడా డిమార్ట్లోనే తెచ్చేసాను. ఇవి స్మాల్ స్మాల్ పీసెస్ ఉంటాయి ప్యాకెట్స్ మసాలావి. ఇప్పుడు ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. ముక్కుడు పెట్టేసుకొని ఈ ఆయిల్ అనేది కూడా ఒక పావే పోసుకున్నానండి. ఎక్కువ అస్సలు యూజ్ చేయకండి, ఏదైనా ఎక్కువ యూజ్ చేయకూడదు. ఇందులో కొద్దిగా జీలకర్ర, మీరు కావాలనుకుంటే గ్రీన్ చిల్లీ వేసేసుకోండి, క్యారెట్ తురుము వేసుకోండి, అదేవిధంగా క్యాలీఫ్లవర్ వేసేసుకోండి. బట్ నేనైతే టమాటాలని యూజ్ చేస్తున్నాను. గ్రీన్ చిల్లీ వేసుకుంటే పిల్లలు అనేది తినరు కాబట్టి, ఓన్లీ పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఓన్లీ టమాటో, అదేవిధంగా కొత్తిమీర, ఇవి రెండు, అలాగే జీలకర్ర, ఈ మూడింటితోటే మనకి న్యూడిల్స్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోతుంది. ఓన్లీ సాల్ట్ అనేది మనం మంచిగా చూసుకొని వేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. న్యూడిల్స్ని ఉడకబెట్టేసుకోవడం, అదేవిధంగా జల్లిగింట్లో వంపేసుకోవడం. ఈ ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, టమాటో, కొత్తిమీర, అదేవిధంగా మసాలా ప్యాకెట్స్ నేను చూపించాను కదండి డిమార్ట్లో మసాలా, అవి ఒక 2 ప్యాకెట్స్ వేస్తున్నాను. ఇలా 2 ప్యాకెట్స్ వేసుకున్న తర్వాత ఒక ఇంచ్ ఆఫ్ పసుపు యూజ్ చేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోండి. మనకి టమాటా మొత్తం ఉడికే విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి క్యారెట్ లాగా అయిపోతుంది. మీరు లెమన్ అనేది కూడా యూజ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే ఈ టమాటానే మనకి పులుపుగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టేసుకొని మంచిగా కలుపుకోండి. ఫస్ట్ మొత్తం ఈవెన్గా కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్ పెట్టేసుకొని మంచిగా మనం కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి న్యూడిల్స్ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోతుంది. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది ఇది పర్ఫెక్ట్గా మనకి బయట ఏ విధంగా దొరుకుతుందో అదే విధంగా ప్రిపేర్ అయిపోయింది. బట్ ఇందులో మాత్రం ఎటువంటి సాస్ అయితే యూజ్ చేయలేదు కాబట్టి మనకి టేస్ట్ అనేది తగ్గుద్దేమో అని మీరు సందేహపడవచ్చు. బట్ అటువంటిది ఏమో ఉండదు, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఓన్లీ టమాటా, కొత్తిమీర అనే యూజ్ చేశాను. గ్రీన్ చిల్లీ అనేది, క్యారెట్ అనేది అలాంటివి కూడా ఏవి యూజ్ చేయలేదు. బట్ అవి వేస్తే ఇంకా కొంచెం మంచి టేస్ట్ అయితే ఉంటుంది. బట్ ఈ విధంగా కూడా ఎటువంటి లోటు అయితే లేదు, మనకి పర్ఫెక్ట్గా అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే మనకి తినాలనిపిస్తుంది కదా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, ఫుల్ హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో మొత్తం ఎండ్ వరకు చూసినందుకు కృతజ్ఞతలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.